హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathalaki స్వాగతం. కాశీ మజిలీ కథలు నూట నలభై నాలుగవ భాగం. ఇంద్రుడి కుమార్తె అయిన మధుమతి నాగలోకం వారి అందం గురించి కథను ఇలా చెప్పడం ప్రారంభించింది. గుణకేశిని కథ. చెలులారా వినండి. మా తండ్రి మహేంద్రుడి సారథి మాతలి పేరు మీరు వినే ఉంటారు. అతడికి లేకలేక ఎంతో కాలానికి గుణకేశిని అనే కూతురు జన్మించింది. ఆమె సౌందర్యాన్ని వర్ణించటము ఆదిశేషుడికి కూడా సాధ్యం కాదు. ముల్లోకాలని ఆశ్చర్యపరిచేంత అందమైన గుణకేశిని యవ్వనంలోకి రాగానే ఆమెకు వివాహం చేయాలని మాతలి నిర్ణయించుకున్నాడు. ఇంద్రుడి అనుమతి తీసుకుని స్వర్గలోకమంతా వెతికినా ఆమెకు తగిన వరుడు మాతలికి లభించలేదు. ఆ విషయము తన భార్యతో చెప్పగా ఆమె, దేవతాజాతిలో ఒక లోపముంది. కొత్త రూపురేఖలతో పిల్లలు పుట్టరు. ఎంతమంది పిల్లలు పుట్టినా అందరూ ఒకే పోలికతో ఉంటారు. కాబట్టి భూలోకానికి వెళ్ళి యువకులైన రాజకుమారులను పరిశీలించి తగిన వాణ్ణి తీసుకురండి అంది. మాతలి భార్య మాటలు విని భూలోకమంతా మూడుసార్లు తిరిగి అందరూ రాజకుమారులని తపస్సంపన్నులైన మహర్షుల పుత్రులను పరిశీలించినా తన కుమార్తెకు తగిన భర్త లక్షణాలు వాళ్ళలో కనిపించక విసుగు పుట్టి వెనక్కి వచ్చేశాడు. అయ్యో, స్వర్గలోకము మానవలోకము రెండిటిలోనూ ఒక చక్కని యువకుడు కూడా దొరకలేదు. దంపతులకు ఆడపిల్ల పుట్టకపోవటమే మంచిది. తల్లికి, తండ్రికి, భర్తకి కన్య మంచి పేరు తీసుకుని రావాలి. చూస్తూ చూస్తూ బంగారం లాంటి పిల్లను తక్కువ స్థాయి వరుడికిచ్చి ఎలా పెళ్లి చేస్తాం? చివరగా మిగిలిన పాతాళలోకం కూడా చూసిరండి. అక్కడ కూడా ఎవరూ దొరకకపోతే తరువాతి సంగతి ఆలోచిద్దాము అని ఆమె చెప్పడంతో మాతలి అక్కడి నుంచి బయలుదేరి భూలోకం చేరాడు. అక్కడ దైవికంగా నారద మహర్షి ఎక్కడికో వెళుతూ కనిపించాడు. అతడికి నమస్కరించిన మాతలి తన కూతురి సౌందర్యం గురించి, ఆమె కోసం వరుణ్ణి వెతుకుతూ లోకాలు తిరుగుతున్న వైనం గురించి వివరించి, చివరగా పాతాళలోకం చూద్దామనుకుంటున్నానని, అదెక్కడ ఉందో ఎలా వెళ్ళాలో తెలియదని, మీరు శ్రమగా భావించకుండా తనతో వచ్చి ఆ లోక విశేషాలు చూపించమని మాతలి నారదుణ్ణి ప్రాధేయపడ్డాడు. ఇంతలా అడగాలా? ఇప్పుడు నేను వరుణలోకమే వెళ్తున్నాను, పద, నీకు అక్కడ విశేషాలు కూడా చూపిస్తాను అంటూ నారదుడు మాతల్ని తీసుకొని వెళ్ళి సముద్రంలో మునిగి వరుణలోకం చేరాడు.
భటులు వీరి రాక గురించి వరుణుడికి తెలియచేయటంతో అతడు ఎదురేగి వీరికి స్వాగతం పలికి తన సభాభవనానికి తీసుకుని వెళ్ళి రత్నపీఠాల మీద కూర్చోబెట్టాడు. మీ రాకకు కారణమేమిటి అని అతడు అడగటంతో నారదుడు మాతలి గురించి, అతడి కూతురు గుణకేశిని గురించి మొత్తం తెలియచేసి, తగిన వాడి కోసం పాతాళలోకం వచ్చాం, ఇక్కడ వాళ్ళందరినీ చూడటానికి ఆజ్ఞ ఇవ్వు అన్నాడు. త్రిలోక సంచారులైన మిమ్మల్ని ఇంద్రుడి సచివుడైన మాతలిని అడ్డగించేవారు ఈ లోకంలో ఎవరూ లేరు. మీకు నచ్చిన చోటికి వెళ్ళండి. ఇంతకు ముందెప్పుడు మాతలి ఇక్కడికి రాలేదు కాబట్టి అతడికి ఈ లోక విశేషాలు చూపించండి అని వరుణుడు నారదుడితో చెప్పాడు. నారదుడు మాతలిని తీసుకుని ఆ లోకమంతా తిరిగి విశేషాలన్నీ చూపించి వరుణుడి పెద్ద కుమారుడు పుష్కరుణ్ణి, అతన్ని వరించిన జ్యోత్స్నాకళని, అతడి తమ్ముడని కూడా చూపించాడు. ఇది వారుణ సముద్రమని, ఇందులో అగ్ని ఎప్పుడూ ప్రజ్వరిల్లుతూ ఉంటుందని, ఇది గాండీవమనే ప్రదేశమని, ఇది వరుణఛత్రమని, దీని మీద చినుకులు పడితే చంద్రకిరణాలుగా ప్రకాశిస్తాయని, ఇలాంటి విశేషాలు ఈ లోకంలో చాలా ఉన్నాయని నారదుడు చెప్పి, ఇంతకీ వరుణుడి పుత్రుల్లో నీకెవరైనా నచ్చారా అని అడగటంతో మాతలి తల అడ్డంగా ఊపి మరో లోకానికి వెళదామనుకున్నాడు. అప్పుడు నారద మహర్షి మాతలిని తీసుకుని ఇంకొంత దూరం క్రిందకి వెళ్ళాడు. ఇది రసాతలమని, పాతాళ లోకాలలో ఏడవదని, కామధేనువు ఇక్కడే పుట్టిందని, ఈ లోక ప్రజలు ఉత్తమ సుఖ సంతోషాలతో జీవిస్తుంటారని, ఇక్కడున్న సుందరులను చూడమని నారదుడు చెప్పాడు. మాతలికి అక్కడున్న వాళ్ళు కూడా నచ్చక మరొక చోటికి పోదామని చెప్పాడు. నారదుడు అతన్ని ఇంకొంచెం ముందుకు తీసుకొని వెళ్ళి, ఇది భోగవతి నగరమని, దీనిని వాసుకి పరిపాలిస్తున్నాడని, ఇక్కడున్న నాగపుత్రులు ఎంతో అందంగా ఉంటారని చెప్పాడు. నారదుడి రాక విని నాగప్రముఖులంతా వచ్చి అతన్ని తీసుకెళ్ళి చాలా రోజులుగా రాకపోవటం వలన ఇతర లోకాల వార్తలేమీ తమకు తెలియటం లేదని, ఏవైనా విశేషాలుంటే చెప్పమని అడిగారు. చెప్పడానికి విశేషాలేమీ లేవని, అన్ని లోకాల ప్రజలు సుఖంగానే ఉన్నారని, ఎక్కడా యుద్ధాలు జరగటం లేదని, మీ లోకంలో వాసుకి కులస్తులు కర్కోటక కులస్తులు కొట్టుకోవటం మానేసి ఉంటారని భావిస్తున్నానని నారదుడు చెప్పి, మీరంతా క్షేమంగానే ఉన్నారా అని అడిగాడు.
అప్పుడు తమ లోకంలో అందరూ కులస్తులు కొట్టుకోకుండా కలిసిమెలిసి ఉంటున్నామని, అయితే గరుత్మంతుడి వల్లనే పెద్ద ఆపద వస్తుందని, అతడు ప్రతిసారీ ఈ లోకంపైన దాడి చేసి వందల కొద్దీ నాగులని ఆహారంగా ముక్కును కరుచుకొని వెళ్ళిపోతున్నాడని, ఉత్తమ కులస్తుల జోలికి వెళ్లకుండా మిగిలిన జాతుల వారి మీదే పడటంతో ఇక ఆ జాతులన్నీ అంతరించిపోయే ప్రమాదం ఉందని గ్రహించి అందరము సమావేశమయ్యి ఒక నిర్ణయం తీసుకున్నామని, దాని ప్రకారము గరుత్మంతుడు నెలకొకసారి మాత్రమే వచ్చేలా మాలో వంతుల ప్రకారము కొందరు చొప్పున అతడికి ఆహారమయ్యేలా ఏర్పాటు చేసుకున్నామని, అక్కా చెల్లెళ్ల పిల్లలమే కావటంతో గరుడు కూడా ఇందుకు ఒప్పుకొని సహకరిస్తున్నాడని కొందరు నాగులు నారదుడికి తెలియజేశారు. మీరు తెలివైనవారు, బాగానే ఆలోచించారు అని అతడు వాళ్ళని అభినందించాడు. నాగపుత్రులంతా ప్రార్థించడంతో నారదుడు వీణాగానం మొదలుపెట్టాడు. ప్రముఖులైన కర్కోటకుడు, కౌరవ్యుడు, అశ్వతరుడు, ఆర్యకుడు, వసంతుడు మొదలైన వాళ్ళంతా ఆ గానం వినటానికి అక్కడికి వచ్చారు. నారదుడి మనోహరమైన గానానికి వాళ్ళు పరవశించిపోయి అతడి చుట్టూ తిరగటం మొదలుపెట్టారు. దాంతో నారదుడు మాతలిని ఉద్దేశించి, ఈ లోకంలో ఉన్న సమస్త ప్రజలందరూ ఇప్పుడిక్కడే ఉన్నారని, నీకోసమే ఈ గానం చేస్తున్నానని, ఇక్కడున్న నాగపుత్రుల్లో నీకు నచ్చిన వారిని ఎంచుకోమని, ఇంటింటికి వెళ్ళి వెతుక్కుంటే ఆలస్యమైతుందని చెప్పాడు. అందరినీ జాగ్రత్తగా పరిశీలించిన మాతలికి రూప యవ్వనాల్లో అద్భుతమైన ఒక నాగపుత్రుడు కనిపించాడు. అతడే మా గుణకేశునికి తగినవాడు అంటూ నారదుడికి అతన్ని చూపించాడు. అతన్ని పిలిచి ప్రశ్నించిన నారదుడు అతడు సుముఖుడని, తండ్రి జికురుడు మరణించగా తాత ఆర్యకుడే పోషిస్తున్నాడని తెలుసుకుని మాతలితో కలిసి అతడింటికి వెళ్ళాడు. ఆర్యకుడికి మాతలిని పరిచయం చేసి ఇంద్రుని సభలో అతని ప్రాముఖ్యం గురించి అద్భుతంగా వివరించి, అతడి కూతురు గుణకేశిని సౌందర్యం గురించి తెలియచేసి, స్వర్గ భూలోకాల్లోనూ తిరిగినా కనపడని సరైన వరుడు ఈ లోకంలో నీ మనవడి రూపంలో కనిపించాడని, ఈ పెళ్లికి ఒప్పుకోమని నారదుడు అతన్ని అడిగాడు. మాతలితో బియ్యం అందుకోగలగటం తన అదృష్టమని, అయితే పోయిన నెలలోనే తన కొడుకు జికురుడు గరుత్మంతుని బారినపడి మరణించాడని, అతడి కోసం ఏడ్చుకుంటూ వెళ్ళిన ఈ సుముఖుణ్ణి చూసిన పక్షిరాజు ఈ నెలలో తనకి ఆహారంగా సుముఖుణ్ణే పంపించమన్నాడని, ఈ విధంగా నా మనవడి ఆయుష్ కూడా మరో పది రోజుల్లో తీరిపోతుందని, ఇలాంటి పరిస్థితుల్లో వివాహం ఎలా చేయగలనని ఆర్యకుడు బాధపడ్డాడు.
మరేం చేద్దాం అని నారదుడు అడగగా మాతలి సుముఖుణ్ణి ఇప్పుడే ఇంద్రుడి దగ్గరకు తీసుకుని వెళ్ళి జరిగింది తెలియచేద్దామని, ఇంద్రుడి ద్వారా చెప్పిస్తే గరుడు మాట వింటాడని అనటంతో అందుకు ఆనందించి ఆర్యకుడు ఒప్పుకోగా ఆ క్షణమే వాళ్ళిద్దరూ సుముఖుణ్ణి ఆర్యకుణ్ణి తీసుకుని వెళ్లారు. ఆర్యకుడు సుముఖుణ్ణి వెంటబెట్టుకుని చుట్టాలతో కలిసి మాతలితో పాటు స్వర్గానికి వెళ్ళిపోయాడని తెలుసుకున్న భోగవతి నగర నాగ ప్రముఖులంతా ఒక సభ ఏర్పాటు చేశారు. గరుత్మంతుడు రేపే వస్తున్నట్లు వధ్యశిలపై తన ఆహారాన్ని ఉంచమని చెప్పినట్లు వార్త వచ్చిందని, ఇప్పుడేమో ఆ సుముఖుడు స్వర్గానికి వెళ్ళిపోయాడని, అడ్డగిద్దామనుకుంటే నారద మహర్షి శపిస్తాడని భయపడి ఆగిపోయామని, వధ్యశిలపై ఆహారం పెట్టకపోతే గరుడు కోపగించి అందర్నీ చంపేస్తాడని, కాబట్టి అసలుగా ఈ నెలవంతు ప్రకారము కర్కోటకుడి ఇంటి నుంచి ఆహారం పంపిస్తే సరిపోతుందని వాళ్ళంతా అనుకున్నారు. అయితే కర్కోటకుడు ఇందుకు అంగీకరించలేదు. ఇలాంటి వంతుల్ని తాను ఒప్పుకోనని, సుముఖుడు రాకపోతే మరొకరిని తీసుకురమ్మని, అదీగాక ఇప్పుడు తన ఇంట్లో ఎవ్వరూ లేరని, అందరూ ఊళ్ళకిపోయారని కర్కోటకుడు చెప్పాడు. ఆ విషయం మీద వాళ్ళంతా ఆ రోజు కొట్టుకున్నారు. మరునాడు గరుత్మంతుడు వచ్చి వధ్యశిల దగ్గర ఆగాడు. అక్కడ తన ఆహారం కనిపించకపోవడంతో కోపంతో అందర్నీ చూడసాగాడు. అప్పుడు దక్షకుడు ఏదో చెప్పబోతుంటే కర్కోటకుడు అడ్డుపడి, మొన్న వచ్చినప్పుడు సుముఖుణ్ణి తీసుకుంటానన్నారు కదా అంటూ ఉండగా అతన్ని పక్కకి లాగి అతడి మాటలు వినొద్దని, పెట్టుకున్న నియమాల్ని ఉల్లంఘిస్తున్నాడని కొందరు చెప్పారు. అంతలో వాళ్ళని పక్కకు తోసి మరొకరు ఇంకేదో చెప్పసాగారు. ఇలా గొడవ పడుతూ ఎవర్నీ పూర్తిగా చెప్పనీయకపోవటంతో గరుత్మంతుడు రెక్కలాడించి గట్టిగా హుంకరించి ఎవరో ఒకరే మాట్లాడాలని, అతడు మాట్లాడటం పూర్తయ్యే వరకు మరొకరు మాట్లాడకూడదని చెప్పి కర్కోటకుణ్ణి నువ్వేం చెప్పదలుచుకున్నావో చెప్పు అనటంతో అతడిలా అన్నాడు. మీరు పోయినసారి వచ్చినప్పుడు సుముఖుణ్ణి భక్షిస్తానని చెప్పారని, ఇంద్రుడి సారథి మాతలి నారదుడితో పాటు మొన్న ఇక్కడికి వచ్చి తన కూతురికి తగిన వరుడిగా సుముఖుణ్ణి ఎంచుకొని స్వర్గానికి తీసుకుపోయాడని, తాము వద్దని వారించినా వినిపించుకోలేదని కర్కోటకుడు చెప్పాడు. అది విని, ఇంద్రుని గుర్రాలు తోలేవాడికి ఇంత పొగరా? మీరు చెప్పినా వినిపించుకోలేదా? ఇప్పుడే ఇంద్రుడి దగ్గరికి వెళ్ళి మాతలి చేసిన తప్పు గురించి చెప్పి ఆ సుముఖుణ్ణి అతడి బంధువుల్ని కూడా తినేస్తాను.
అయినా ఆర్యకుడు తన మనవుణ్ణి తీసుకుపోతుంటే మీరు ఆపలేకపోవటం నాకు కోపం కలిగిస్తుంది అన్నాడు గరుత్మంతుడు. అప్పుడు తక్షకుడు, మమ్మల్ని అనుమానించవద్దు. మాతలితో మేము మీ విషయమే చెప్పాం. అయినా అతడు తీసుకెళ్ళిపోయాడు. అతడి బలమెంతో మాకు తెలియదు. పైగా నారద మహర్షి శపిస్తారని సందేహించి భయపడి ఆగిపోయాం. మీరొచ్చేదాకా ఈ విషయం మీదనే చర్చించుకుంటున్నాము అని చెప్పాడు. గరుడు కోపం తగ్గించుకొని, మాతలి నన్నే లెక్క చేయలేదు కదా, ఆ సుముఖుడి పొట్ట చీల్చి అమాంతం తినేస్తాను, ఎవరు అడ్డమొస్తారో చూస్తాను అంటూ వేగంగా స్వర్గలోకానికి వెళ్ళాడు. వేద మంత్రోచ్చారణల మధ్య మంగళ వాయిద్యాల హోరులో ఇంద్రలోకంలో అతి వైభవంగా సుముఖుడికి గుణకేశునికి వివాహం జరుగుతోంది. అంతలో ద్వారపాలకుడు వచ్చి గరుత్మంతుడి రాక గురించి ఇంద్రుడికి తెలియచేశాడు. అది విని భయంతో సుముఖుడు, ఆర్యకుడు, అతడి బంధువులు లోపలికి వెళ్ళి దాక్కున్నారు. గరుడుడి నుంచి కాపాడమని ఇంద్రుడు ఉపేంద్రుడితో మొరపెట్టుకోగా అతడు అభయహస్తం ఇచ్చాడు. ఉపేంద్రుడికి నమస్కరించిన గరుత్మంతుడు మహేంద్రుడితో ఇలా అన్నాడు. ఇంద్ర, నీ సారథి నాకెంతటి అపకారం చేశాడో చూశావా? సర్పాలని ఆహారంగా ఆ విధాతే నాకు కేటాయించాడు. భోగవతీపురంలో నేను అలా ఈ రోజుకి ఎంచుకున్న ఆహారాన్ని ఈ మాతలి తీసుకుని వచ్చేసి పెళ్లి కొడుకుని చూశాడు. మనమిద్దరము కశ్యపుని పుత్రులమే అయినా నీ అలవాట్లు నాకు లేవు. నియమిత ఆహారాన్నే నేను తీసుకుంటాను. ఆ సుముఖుణ్ణి పంపించు, నేను వెళ్ళిపోతాను అన్నాడు. ముల్లోకాలు తిరిగి సరైన వరుడిగా సుముఖుణ్ణి ఎంచుకొని మాతలి తన కూతురికిచ్చి వివాహం జరిపించాడు. అటువంటి కొత్త పెళ్లి కొడుకుని తినటానికి నీకు నోరెలా వస్తుంది? నీకు అంతకంటే మంచి భోజనం పెట్టిస్తాను, అతన్ని వదిలై. ఇది ఉపేంద్రుడి అభిమతం కూడా అన్నాడు ఇంద్రుడు. మహేంద్ర, నేను కాక ఉపేంద్రుణ్ణి మోసుకుని తిరిగే వాళ్ళెవరున్నారు? యుద్ధాలప్పుడు కూడా అతడి రథముపై పతాకంలో నిలిచి విజయం కలిగిస్తాను. కాబట్టి అతడు నా నోటి ఆహారాన్ని చెడగొట్టడు అంటూ ఉపేంద్రుడి గురించి అవహేళనగా మాట్లాడాడు. దాంతో ఉపేంద్రుడు, పక్షిరాజా, నీ వల్లే యుద్ధాల్లో విజయం కలుగుతుందంటున్నావు, సంతోషమే. త్రిలోకాధిపతి అయినా ఇంద్రుడి మాట కాదంటున్నావు. నన్ను మోస్తున్నానంటూ గర్వంగా చెప్పావు కదా. ఏది, నా ఎడమ చేతి చిటికెన వేలి బరువు మొయ్యి, నీ ప్రతిభ తెలుసుకుంటాను అంటూ ఆ వేలుని అతడి శరీరం మీద పెట్టాడు.
అప్పుడతడు పిచ్చుకపై పెద్ద బండరాయి పడ్డట్టు అణిగిపోయి రక్తం కక్కుకుంటూ గట్టిగా అరుస్తూ రక్షించమని ప్రార్థించాడు. దాంతో విష్ణుమూర్తి తన వేలు తీసేయటంతో గరుత్మంతుడు తన బలాన్ని తన తప్పుని తెలుసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత సుముఖుడు తన భార్య గుణకేశినితో అక్కడి ఉద్యానవనాల్లో కేళీ భవనాల్లో విహరించి ఎంతో కాలం ఆమెతో సుఖించాడు. మా ఇంట్లో ఈ కథగల పుస్తకం ఉండటంతో దీన్ని చదివి నాగలోకంలో కూడా గొప్ప సౌందర్యం గలవాళ్ళు ఉంటారని తెలుసుకున్నాను అంది మధుమతి. అది నమ్మిన మిగిలిన దేవకన్యలు కూడా మనకేం కావాలో దాన్ని మాత్రమే కోరుకోవాలని, తనకు నచ్చిన వరులను గాయత్రీదేవి మనకు ప్రసాదిస్తుందని అనుకున్నారు. వచ్చే శుక్రవారానికి తమకు కావలసిన సంబరాలన్నీ ఇప్పుడే తెచ్చేయడంతో వాటిని ఆలయంలో ఒకచోట పెట్టి తెలతెలవారుతుండటంతో వారు స్వర్గానికి తిరిగి వెళ్ళిపోయారు. విక్రముడు దేవీ విగ్రహానికి వెనకవైపు కూర్చొని ఆ దేవకన్యలు మాట్లాడుకుంటున్నదంతా విని ఎంతో ఆనందించాడు. వాళ్ళు వెళ్ళిపోయాక అక్కడున్న వాళ్ళ వస్త్రాలు, ఇతర వస్తువులు చూసి అవి చిత్రంగా ఉన్నాయనుకున్నాడు. మనసులోకి ఏదో కొత్త ఆలోచన రావటంతో వెంటనే చెరువులో స్నానం చేసి నీళ్లు తాగి తిరిగి వచ్చాడు. అదంతా కలో నిజమో అతడికి అర్థం కావటం లేదు. ఏదైనప్పటికీ అది శుభప్రదమే అనుకున్నాడు. తన సోదరులు కూడా ఆ తీరానికి చేరుకుంటే ఎంతో బాగుంటుందని భావించాడు. సముద్రం దగ్గరికి వెళ్ళి చూద్దామనుకొని ఆలయంలో ఒక విగ్రహం దగ్గరున్న కత్తి తీసుకుని ఆలయం తలుపులు మూసేసి అక్కడి నుంచి బయలుదేరాడు. దారికి అడ్డంగా ఉన్న చెట్ల కొమ్మలని పొదలను నరికేసి ఆలయం నుంచి సముద్రానికి చక్కటి దారి తయారు చేశాడు. సముద్ర తీరంలో ఆ రోజు సాయంకాలం దాకా తిరిగినా కొన్ని ఓడ శకలాలే కనిపించాయి. కాని తన సోదరుల జాడ అతడికి తెలియలేదు. చివరికి ఆలయానికి చేరి దేవిని ధ్యానిస్తూ ఆ రాత్రి కాసేపు నిద్రపోయాడు. కలలో తన సోదరులు అక్కడికి వచ్చినట్లు, తనతో మాట్లాడుతున్నట్లు కనిపించడంతో అదిరిపడి లేచాడు. సూర్యోదయం అవుతూ ఉండటంతో మళ్లీ ఉత్తర దిక్కుగా నడిచి సముద్రం దగ్గరికి వెళ్ళాడు. సముద్రంలో ఒక పెద్ద దారువు ఇటువైపే కొట్టుకురావటం గమనించాడు. దగ్గరికి వస్తున్న కొద్దీ అది తెరచాప కొయ్యి అని, దానిమీద ముగ్గురు పురుషులున్నారని విక్రముడికి అర్థమైంది. అది తీరం చేరగానే వాళ్ళని జాగ్రత్తగా చూశాడు.
వాళ్ళు ముగ్గురూ తన సోదరులేనని గుర్తుపట్టిన విక్రముడికి ఆనందంతో గుండె జల్లుమంది. వాళ్ళు ఏమీ మాట్లాడకుండా అలా పడి ఉండటంతో ముందు చనిపోయారని బాధపడ్డా తర్వాత గమనిస్తే వారికి ఊపిరి ఇంకా ఆడుతోందని, స్పృహ కోల్పోయి ఉన్నారని అతడు అర్థం చేసుకున్నాడు. వెంటనే ఒక చెలమ తీసి మంచినీళ్లు వాళ్ల ముఖం మీద చల్లి కడుపు నిండా నీళ్లు తాగించడంతో వాళ్ళకి కొంత మెలకువ వచ్చింది. నీరసంగా కనిపించడంతో అడవిలోకి వెళ్ళి బోలెడు వెలగపళ్ళు తెచ్చి వారికి తినిపించి ఆకలి తీర్చాడు. అప్పుడు లేచి వాళ్ళు విక్రముణ్ణి గుర్తుపట్టారు. విక్రముడు వాళ్ల బట్టలు మార్పించి వాళ్ళని అక్కడే ఉండమంటూ తాను ఆలయంలోకి వెళ్ళి అభిషేక పాత్రతో సరస్సులోని నీళ్లు ముంచి తీసుకువచ్చి తన సోదరులకు తాగించాడు. దాంతో వాళ్ళకి కొండంత బలం కలిగింది. అప్పుడు విజయుడు విక్రముడితో ఇలా అన్నాడు, తమ్ముడా, నువ్వెక్కిన ఓడ మునగలేదా ఏమిటి? నిన్ను చూస్తే సముద్రంలో పడిపోయినట్లు కనిపించడం లేదు. మేము ఇక్కడికి ఎలా చేరామో తెలియదు. పెద్ద శబ్దం చేస్తూ మా ఓడ మునిగిపోగానే ఏ ఆధారమూ దొరకకపోవటంతో నేను చాలాసేపు సముద్రంలో ఈదాను. అలసిపోయి ఇక ప్రాణం పోయే పరిస్థితి వచ్చేసరికి దైవికంగా ఈ కొయ్యి కనపడింది. అది దోనెలాగా పెద్దగా ఉండి నేను ఎక్కి కూర్చున్నా మునిగిపోలేదు. తమ్ముళ్ళిద్దరూ పక్కనే ఉన్నారని ఆ అలసటలో గమనించలేదు. రెండు రోజులు అలానే గడిపాను. మూడో రోజు స్పృహ తప్పింది. చివరికి ఇక్కడికి చేరాము అన్నాడు. మిగిలిన ఇద్దరూ కూడా తమ కథ ఇలాంటిదేనని చెప్పారు. వాళ్ళు ఆ రాత్రంతా ఆ ఇసుక తిన్నెల మీదే విశ్రమించారు. మన ప్రయత్నమంతా వృధా అయిపోయిందని క్రోధనుడి సంగతి ప్రక్కన పెట్టి కనీసం మన దేశానికి తిరిగి వెళ్ళిపోదామన్నా ఇక వీలు పడేలా లేదని, శ్రీముఖుడి మాటలు వినకుండా ఇంత దూరం బయలుదేరి తప్పు చేశామని విజయుడు అనగా విక్రముడు ధైర్యం చెప్పాడు. దైవ సంకల్పం ఎలా ఉంటే అలా జరుగుతుందని చెప్పి తాను ఈ సముద్ర తీరం చేరింది మొదలు గత రాత్రి వరకు జరిగిన విషయాలన్నీ వాళ్ళకి చెప్పిన విక్రముడు వాళ్ళని ఆ స్వర్ణ దేవాలయం దగ్గరకు తీసుకుని వెళ్ళాడు. ఆ దేవాలయ వైభవానికి వాళ్ళంతా ఆశ్చర్యపోయారు. తాము అంతకు ముందు తాగిన నీళ్లు అక్కడి సరస్సులోనివే అని తెలుసుకుని ఆనందంగా అక్కడ స్నానం చేసి దేవకాంతలు తెచ్చి దాచిన వస్త్రాలు కట్టుకున్నారు. ఆ దేవతా స్త్రీల గురించిన వృత్తాంతమంతా విక్రముడు వాళ్ళకి తెలియచేశాడు. నలుగురు భక్తి ప్రవత్తులతో అమ్మవారిని పూజించారు. శుక్రవారము సూర్యోదయమైన దగ్గర్నుంచి వాళ్ళు నలుగురు దేవకన్యల రాక కోసం ఎంతో ఆత్రంగా ఎదురు చూడసాగారు.
చీకటి పడే సమయానికి చక్కగా స్నానం చేసి బాగా అలంకరించుకుని సిద్ధంగా ఉన్నారు. దేవకన్యలు ఆకాశం నుంచి దిగుతున్నారని గ్రహించి అందరూ వెళ్ళి గర్భగుడిలో ఉన్న దేవీ విగ్రహం వెనక్కి చేరారు. దేవకన్యలు జలకాలాడి గుళ్ళోకి వచ్చి చూసి తాము గతవారం పెట్టిన వస్త్రాలు కనిపించకపోవడంతో గాయత్రీదేవి అప్పుడే తాము కోరుకున్న వరులను ప్రసాదించడానికి సిద్ధంగా ఉందని తలచి సంతోషంగా ఆమెను అర్చించి బయటికి వచ్చారు. తమకు లభించే వరులు ఎలా ఉంటారోనని వాళ్ళు ఎంతో ఉత్కంఠంతో ఎదురుచూస్తూ తమ తమ వరుళ్ళ కోసం ఎవరెవరు ఎలాంటి రంగుల వస్త్రాలు అక్కడ పెట్టారో అడిగి తెలుసుకున్నారు. అంతలో రాజకుమారులు నలుగురు గర్భగుడిలో నుంచి బయటికి వచ్చి ఒకరి వెనక ఒకరు నిలబడ్డారు. వాళ్ళని చూసి సిగ్గుల మొగ్గలైన ఆ దేవకన్యలు నలుగురు కొంతసేపటికి సిగ్గును అదిమిపెట్టి తాము అందించిన వస్త్రాల ఆధారంగా వారి మెళ్ళో వరమాల వేశారు. అందమైన దేవకన్యలు తమకు భార్యలుగా లభించినందుకు పరమానంద భరితులైన ఆ రాజకుమారులు మీరెవరు, ఇక్కడికి ఎందుకు వచ్చారు అని అడగటంతో వాళ్ళు తాము అప్సర కన్యలమని, పుట్టిన దగ్గర్నుంచి ఇప్పటిదాకా కలిసే పెరిగామని తమ గురువు బృహస్పతి చెప్పడంతో గత ఆరు సంవత్సరాలుగా ప్రతి శుక్రవారము అంబవైపు చూస్తూ అని ప్రార్థించి ఇక్కడికి వచ్చి గాయత్రీదేవిని పూజిస్తున్నామని, ఈ చివరి శుక్రవారానికి తమ కోరిక ఫలించి మీరు లభించారని, ఇక మీతోనే ఉండి సుఖింపజేస్తామని అన్నారు. తమ కథ చాలా పెద్దదని తర్వాత తీరిగ్గా చెబుతామని విక్రముడు వాళ్లతో అన్నాడు. అందరూ సముద్రంలో మునిగిపోయినా వీళ్ళు నలుగురే బ్రతికి ఆ తీరానికి చేరటము గాయత్రీదేవి మహిమేనని మణిసిద్ధుడు గోపాలుడికి చెప్పాడు. కాశీ మజిలీ కథలు నూట నలభై నాలుగవ భాగం సమాప్తం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.